దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం అనే శుభ కార్యక్రమం మిమ్మల్ని కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాము. నేటి లేట లేఖన భాగము ముప్పై రెండవ కీర్తన ఏడవ వచనము. నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు, విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు. ఈ మాటకు గల అర్థము ఏంటంటే, మనం ఏ స్థితిలో ఉన్నా కూడా, ఏ పరిస్థితిలో ఉన్నా కూడా, మన ప్రభువును గనక మనం ఆశ్రయించినట్లయితే, ఆయన్ని ఆశ్రయస్థానం మనం చేసుకున్నట్లయితే, ఆయన్ని ఒక దాగుచోటుగా మనం ఎంచుకొని ఆయన వెనుకకు మనం వెళ్ళినట్లయితే, ఏ స్థితి అయినా కూడా, ఏ పరిస్థితి అయినా కూడా దేవుడు దానిలోంచి తప్పించుటకు ఆ శక్తిగల దేవుడు అన్నట్టుగా మరి దావీదు సెలవిస్తా ఉన్నాడు. ఇక్కడ మనము రెండవ సమూయేలు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం మొదటి వచనం చూసినట్లయితే, యెహోవా తన్ను సౌలు చేతిలో నుండి తన శత్రువులందరి చేతిలో నుండి తప్పించిన దినమున దావీదు ఈ గీత వాక్యములను చెప్పి యెహోవాను స్తోత్రించెను. ఎప్పుడు దేవుడు ఇక ఆ ఇక మాటను వెనుకకు మనం వెళ్ళినట్లయితే, సౌలు చేతిలో నుండి తర్వాత శత్రువుల చేతిలో నుంచి కూడా మరి దేవుడు దావీదును తప్పించినప్పుడు ఈ యొక్క స్తోత్ర గీతము రాసినట్లుగా చెప్తా ఉంటాను. మనం కూడా ఎప్పుడు ఇక విమోచన గీతం చేత మనం దేవుని స్తుతిస్తాము అంటే, ఏదైతే మన కష్టంలో నుంచి మనం విడిపించబడతామో ఆ టైంలో మనం దేవుని బాగా స్తుతిస్తూ ఉంటాం. దేవానికి స్తోత్రం ప్రభు, ప్రభునికి స్తోత్రం ప్రభు, నువ్వు గొప్పవాడో ప్రభు, నువ్వు శక్తిమంతుడో ప్రభు, నిజంగా నీకు అసాధ్యమైన ఏది లేదు ప్రభు, నువ్వు గొప్పవాడో ప్రభు, ఎంతైనా దేవుడు దేవుడే అని ఎన్నో రకాలుగా మనము మాట్లాడుతూ ఉంటాం. ఎన్నో రకాలుగా దేవుని స్తుతిస్తూ దేవుని ఘనపరుస్తూ ఉంటాం. ప్రదక్షిణ కూడా దాన్ని తలపోస్తూ ఉంటాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ప్రియ దైవజనమా, దావీదునకు ఆనాటి కాలంలో శత్రువులు ఉన్నారు. మరి నేటి కాలంలో మనకు అపవాది అనేటువంటి ఒక శత్రువు ఉన్నాడు. వాడే నానా రకములుగా మనల్ని పతనం చేయడానికి ఎన్నో కుయుక్తులు పన్నాగములు పన్నుతూ ఉంటాడు. ఆర్థికంగా, ఆరోగ్యంగా, కుటుంబంలో సమాధానం లేకున్నట్లుగా, పిల్లలు ఆరోగ్యం లేకున్నట్లుగా, కుటుంబం వారే మనకు వ్యతిరేకంగా మారేటట్లుగా, ఇంట్లో అందరిలో కూడా ఒంటరిగా బ్రతికేటువంటి స్థితిగతులు, ఒక దోషిలాగా, ఒక దొంగలాగా బ్రతికేటువంటి భయంకర స్థితిలోకి వాడు కల్పిస్తాడు. దేని కొరకంటే దావీదును పతనం పతనం చేయడానికి, దీనికి చిత్తము దావీదు ఎడల జరిగించకుండా ఉండడానికి దావీదుని ఎన్నో రకాలుగా ఆడు ప్లాన్ చేసినప్పటికీ కూడా ప్రతి ఆలోచనతో పతనం చేస్తూ దావీదుని హెచ్చించుకొచ్చాడు. అలాగే నీ జీవితంలో కూడా నువ్వు ఏదైతే దేవుని చేత నువ్వు ఆశ్రయించబడడానికి సిద్ధంగా ఉన్నావు ఈ సంవత్సరంలో, ఆ ఆశీర్వాదాన్ని యుద్ధం దొంగిలించి వేయడానికి అపవాది నానా రకాలుగా మనల్ని హింసిస్తూ ఉంటాడు. కానీ దేవుని కృప మనకి అన్ని వేళలా తోడుగా ఉంటుంది. అది మనం చేయాల్సిన పని ఏంటంటే, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా కూడా, అయ్యా ఈ సమస్య నుంచి నన్ను తప్పించుటకు నాకు నీ సహాయం కావాలి ప్రభా, నేను నిన్నే శరణు చేస్తున్నాను, నేను నీకే మొర పెడతా ఉన్నాను.